బీఆర్ఎస్వి ఉపాధ్యక్షులు తుంగ బాలన్న ఉన్నారు. అన్నతో కొన్ని అంశాలు మాట్లాడదాం. నమస్తే అన్న, ఎట్లున్నారన్న?
నమస్తే, బాగున్నాం.
ఎట్లా చూస్తున్నారన్న ప్రస్తుత రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో?
ప్రస్తుత రాజకీయాలు మనకు అందరికి ఏ విధంగా ఉన్నాయో మీరు కూడా మాకంటే ఎక్కువ గమనిస్తూనే ఉన్నారు. ప్రధానంగా చూసుకున్నటువంటి పరిస్థితిలో మేము యాజ్ ఏ ఒక నిరుద్యోగిగా, ఒక విద్యార్థి నాయకునిగా నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశాలు అనేక అంశాల మీద హామీలు ఇచ్చిండు Revanth Reddy. సరే, అనేక అంశాల మీద గురించి చాలామంది మాట్లాడుతారు. నిరుద్యోగ అంశాల గురించి మేము ముందుకు తీసుకొస్తాం. ఇలా నిరుద్యోగుల అంశాలకు సంబంధించింది నిరుద్యోగ వ్యవస్థ గురించి ఆనాడు Rahul Gandi ని ఈయన పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆనాడు Rahul Gandi ని అశోక్ నగర్ తీసుకొచ్చి చిక్కడిపల్లి వేదికగా, అశోక్ నగర్ వేదికగా అనేక మంది నిరుద్యోగులను తీసుకొచ్చి నిరుద్యోగులకు సంబంధించింది సంవత్సరం లోపల మేము రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి Revanth Reddy మాట్లాడాడు. అదేవిధంగా Job Calender ప్రకటించి Job Calender ద్వారా ఒక నోటిఫికేషన్ పలాని నెలలో పలాని డేట్ రోజు పలాని సంబంధించిన నోటిఫికేషన్ ఇస్తాం, పలాని ఎగ్జామ్ పెడతాం, పలాని డేట్ రోజు రిజల్ట్ వస్తుందని చెప్పి Job Calender కూడా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. వీళ్ళు Job Calender ప్రకటించి కూడా దాదాపు సంవత్సరం అయిపోతుంది. అదేవిధంగా వీళ్ళు ఇస్తున్నటువంటి రెండు లక్షల ఉద్యోగాలు ఏదైతే ఉన్నాయో నోటిఫికేషన్, ఇప్పటి వరకు కూడా మీరు ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఏంటంటే, నేను అడుగుతున్న నిరుద్యోగ మీరు ఇచ్చినటువంటి ఉద్యోగాలు దాదాపు ఐదు వేలకు చిల్లర తప్ప ఇప్పుడు మీరు అనుకుంటున్నట్టు అరవై వేలు ఏంటంటే గత ప్రభుత్వం గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నోటిఫికేషన్ వేసి కొన్నింటికి ఎగ్జామ్ పెట్టింది, కొన్నింటికి ఎగ్జామ్ పెట్టలేదు. వాటిని మీ ప్రభుత్వం వచ్చినాక ఎగ్జామ్స్ పెట్టి వాళ్ళకు ఆర్డర్ ఇచ్చి మేమే ఇచ్చినామని వీళ్ళు చెప్పుకుంటారు. మేము క్లియర్ అడుగుతున్నాం, ఒక నిరుద్యోగిగా నువ్వు ఇచ్చినటువంటి ఉద్యోగాలకు నువ్వు ఫైనాన్షియల్ క్లియరెన్స్ తీసుకున్నాక, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడాక నీవు ఫైనాన్షియల్ క్లియరెన్స్ తీసుకున్నాక ఎన్ని పోస్టులు వేసినావు అని చెప్పి ఒక శ్వేతపత్రం రిలీజ్ చేద్దామంటే నువ్వు ఇచ్చినటువంటి పోస్టులు ఏంది? గతంలో ఆరు వేల చిల్లర డిఎస్సి పోస్టులు ఉంటే వాటికి ఐదు వేలు కలిపి పదకొండు వేలు వేసినావు తప్ప, గతంలో ఐదు వేలు ఉండి ఆరు వేలు ఉండే దానికి ఐదు వేలు కలిపినావు అంతే తప్ప నువ్వు ఎక్కడ కూడా వేయలే. గ్రూప్ వన్ సంబంధించిన దాంట్లో కూడా గతంలో ఐదు వందల మూడు పోస్టులు ఉంటే నువ్వు అరవై పోస్టులు కలిపి ఐదు వందల అరవై మూడు పోస్టులు చేసినావు. అది కూడా ఇప్పుడు ఆగిపోయింది టెక్నికల్ ఇష్యూ వల్ల. నువ్వు ఎక్కడ ఏ ఉద్యోగాలు ఇచ్చినావు? గ్రూప్ టూ ఆపిన గ్రూప్ త్రీ అంటే నిరుద్యోగులను నిండా ముంచింది ఎవరే అంటే రేవంత్. గతంలో గత Kcr గారి నాయకత్వంలో దాదాపు రెండు లక్షల ఉద్యోగాల వరకు ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేటు రంగంలో దాదాపు ముప్పై లక్షల వరకు కేటీఆర్ గారి నాయకత్వంలో IT హబ్లో ఇక్కడ ప్రత్యక్షంగా పరోక్షంగా దాదాపు ముప్పై లక్షల ఉద్యోగాలు జైన్ జైన్ అయినటువంటి చాలామంది చెప్తుంటారు.
ఆ రెండు లక్షల ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవి సంవత్సరంలో కావు, ఇప్పుడు ఐదు ఐదు సంవత్సరాల లోపు అన్న అంటారు కదా.
ఇక వాళ్ళ వాళ్ళ నుంచి ఏమి కాదు. ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది అక్క, ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఏమి వేసారు అంటే ఐదు లక్షల చిల్ల ఐదు వేల చిల్లర పోస్టులు వేసారు. ఈ రెండు లక్షల ఉద్యోగాలు ఈ ఏడైతే వాళ్ళ నుంచి కాదు. నినాక మొన్న చిక్కడిపల్లి వేదికగా డిస్కషన్ జరిగింది. ఒక ప్రజాప్రతినిధి Congress పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధి చిక్కడిపల్లి లైబ్రరీకి వచ్చారు. అక్కడ ఉన్న నిరుద్యోగులతో మాట్లాడతాము, ఏంది నిరుద్యోగుల సమస్య అంటే మీ ప్రభుత్వాన్ని నమ్మి మేము పూర్తిగా మోసపోయినామని చెప్పి వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. నేను ప్రభుత్వ దృష్టి తీసుకుపోతాను ఆయన అంటాడు. ఇంకొక ప్రజాప్రతినిధి అవుతాడు ఎన్ఎస్సీ నాయకుడు ఉండే ఆయన బల్మూరు వెంకటు, ఆయన ఏం చేస్తాడు, అసలు మేము రెండు లక్షల ఉద్యోగాలు ఏలేదని చెప్పినాం, మేము ఎక్కడ కూడా మాట్లాడలేదంటాడు. అంటే మీరే కదా అథెంటిక్ దాదాపు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మీరే కదా ప్రకటించింది, మీరే కదా మేనిఫెస్టోలో పెట్టింది. ఇలా మళ్ళీ దొంగ మాటలు మాట్లాడుతారు. అంటే వీళ్ళేంది గడ్డ ఏమంటారు, వీళ్ళు ఏమంటారు, ప్రభుత్వం అధికారంకి వచ్చినాక మాట మార్చుకోవడం అంటే వీళ్ళు రెండు నాలుగుల ధోరణి. అంటే గతంలో మాట ఒక తిరుగుంది, ప్రభుత్వం వచ్చినాక ఇంకో మాట. అంటే వీళ్ళకు వీళ్ళే ఎక్కడ కూడా క్లియర్గా క్లారిటీ లేరు. కాబట్టి నిరుద్యోగులకు క్లియర్గా అర్థమైంది, నిరుద్యోగులకు సంబంధించింది వాళ్ళు చాలా క్లియర్గా ఈ ప్రభుత్వం మనకి ఎవ్వరికి కూడా ఉద్యోగాలు ఇయ్యదని వాళ్ళు డిసైడ్ అయ్యారు. ఎందుకంటే ఇక్కడ నాకు ఖజానా లేదు, నేను ఇచ్చినటువంటి పోస్టులకే రిటైర్డ్ అయ్యేటోళ్ళకే బెనిఫిట్స్ ఇస్తలేను. అనేక సందర్భాలు అనేక మీటింగ్లలో నన్ను కోసుకొని తినురు అంటే ఇష్టం వచ్చినట్టు. అంటే నీ గతంలో నువ్వు ఒక పార్లమెంట్ సభ్యునిగా ఉన్నావు, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యునిగా నువ్వు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నావు. నీకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం సంబంధించి నీకు తెలుసు కదా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అనేది. నీ ఇష్టం వచ్చిన హామీలు ఇచ్చి నేను ఇది ఇస్తా అది ఇస్తా, ఇష్టం వచ్చిన హామీలు నువ్వే కదా ఇచ్చింది. నువ్వు ఇచ్చినటువంటి నిరుద్యోగ భృతికి సంబంధించి నువ్వే ఇచ్చిన హామీ, ఎవరు అడగలే కదా. నిరుద్యోగ భృతి ఇస్తున్నావు, నిరుద్యోగ భృతి ఇరవై నెలలు అవుతుంది. ఒక నిరుద్యోగి కన్నా ఎక్కడన్నా నీ కోడంగల్ కావచ్చు, హైదరాబాద్ వేదిక కావచ్చు, ఖమ్మం వేదిక కావచ్చు, ఏదైనా ముప్పై మూడు జిల్లాల నిరుద్యోగ భృతి ఎక్కడైనా ఒక వ్యక్తికి ఇచ్చినవా?
ఆల్రెడీ మేము నిరుద్యోగ భృతి నిరు
నిరుద్యోగ భృతి అడిగితే రాష్ట్రంలో ప్రజా రాష్ట్ర ప్రభుత్వంలో ఖజానా లేదంటావు.
నిరుద్యోగ భృతి మేము చెప్పలేదని అసెంబ్లీ వేదికగానే నా భట్టి విక్రమార్క మాట్లాడారు కదా.
అంటే వీళ్ళు అదే మాటలు, అదే వీళ్ళు భట్టి విక్రమార్క కావచ్చు, ఆ మంత్రివర్గం కానీ అన్నీ కూడా దొంగ మాటలు. గతంలో అంటే Congress పార్టీ అంటే దొంగ, అంటే Congress పార్టీ నమ్మే పరిస్థితి లేదు. అంటే వాళ్ళు అధికారం కోసం ఏమైనా మాట్లాడతారు, అధికారం తర్వాత వాళ్ళు ఇదే మాటలు మాట దాటివేసే ధోరణి.
P C Ghosh commission, Kaleshwaram commission నివేదిక వచ్చింది కదా అన్న, దాదాపు Kcr తప్పు చేసింది, దీంట్లో కంపల్సరీ క్రిమినల్ కేసులు ఫైల్ అవుతాయి అని చెప్పేసి బయట చెప్పుకొని తిరుగుతా ఉన్నారు కదా, ఏం చెప్తారు?
ఇదొక అంతే. కాళేశ్వరం మొదటి నుంచి కూడా ఈ Revanth Reddy ప్రభుత్వం మొత్తం కాళేశ్వరం మీద ఆయన కుట్ర పడుతూనే ఉన్నాడు. ఇలా కాళేశ్వరం ద్వారా తెలంగాణ మొత్తం జీవధార, తెలంగాణకు ఇలా సాగునీరు కావచ్చు, తాగునీరు కావచ్చు, కాళేశ్వరం ద్వారా ఎన్ని ఎకరాలకు పంట పండిందో మనం చూసినాం. ఇలా కావలసి కుట్ర వండి కమిషన్ ఏర్పాటు చేసి ఇలా కాళేశ్వరంది మళ్ళీ కమిషన్ వేసినాం. కమిషన్ మొత్తం కూడా ఇదేంది ఒక అంటే ప్రజలంతా కూడా తప్పుదోరిని పట్టేయడానికి వీళ్ళు చేస్తారు. ఎక్కడ కూడా కాళేశ్వరం అనేక సందర్భాల్లో అనేక వేదికల ద్వారా ఇరిగేషన్ శాఖ మాజీ మంత్రి వారి Harish Rao గారు చెప్పడం జరిగింది చాలా క్లియర్గా, కాళేశ్వరంలో ఎక్కడ కూడా ఎక్కడ చిన్న కూడా అక్రమం జరగలేదు, ఎక్కడ కూడా అన్యాయం జరగలేదు. Kaleshwaram Project మనం ఎంతైతే బడ్జెట్ పెట్టినామో ఆ బడ్జెట్ ప్రకారమే క్లియర్గా కట్టడం జరిగింది. అక్కడ ఒక పిల్లర్ మాత్రమే కుంగడం జరిగింది, దానివల్ల నష్టం లేదు. దాన్ని రిపేర్ చేసుకుంటే తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అవుతుందని చెప్పేసి కూడా చాలా క్లియర్గా చెప్పింది. వీళ్ళంతా కూడా దొంగ ధోరణితోని Kcr గారిని ఏదో ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎవ్వరు కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఎన్ని దొంగ మాటలు చెప్పినా కాళేశ్వరం ఎవ్వరు పోయి చూసినా కాళేశ్వరం చాలా చక్కగా ఉంది. నిన్నాక మొన్న కూడా మా పార్టీ నాయకులంతా కూడా కన్నపల్లి పంప్ హౌస్లో నీళ్లు ఉన్నాయి ఎత్తండి అంటే కూడా వీడు ఎత్తే పరిస్థితి లేదు. అంటే ఈయన ఈయన గురువు అయినటువంటి రేవ చంద్రబాబు నాయుడికి బనకచర్లను సంబంధించిన గోదావరి జలాలను అప్పచెప్పడానికి ఆయన సిద్ధపడ్డాడు కాబట్టి అక్కడ Banaka Cherla Banaka Cherla కట్టుకోవాలంటే ఇలా Banaka Cherla ఆయనకు స్వాగతిస్తుంది కాబట్టి ఇక్కడ కాళేశ్వరం కుంగిందని చెప్పి Banaka Cherla కట్టుకోవాలని ప్రయత్నం చేస్తారు. పోలవరం ఇదే పోలవరంను ఇదే జాతీయ హోదా ఇచ్చి మూడు సందర్భాలలో పోలవరము కొట్టుకపోతే ఇదే మరి ఇదే ఎన్డీఎస్ఏ అక్కడ పోలేదు, ఇదే సిడబ్ల్యూసీ అక్కడ ఎందుకు మాట్లాడలేదు, అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర అప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గాను కేంద్రంలో ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎందుకు ప్రశ్నిస్తలేదు? అంటే కేవలం ఇది Kcr గారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం తప్ప ప్రజలంతా గమనిస్తారు. తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలంతా ఈ Revanth Reddy కి చేతగాక కాళేశ్వరం ఇట్లయింది, ఇంకోది ఇట్లయింది, రోజుకో డైవర్ట్ పాలిటిక్స్ చేసుకుంటా కాలం నడిపిస్తుంది తప్ప Revanth Reddy కి చేత కాదు అనేది క్లియర్గా ప్రజలకు అర్థమైపోయింది.
Banaka Cherla అంశం మీద బీఆర్ఎస్వి విద్యార్థులకందరికీ, బీఆర్ఎస్వి కార్యకర్తలందరికీ అవగాహన కార్యక్రమాలు పెట్టిర్రు కదన్న. అంటే Banaka Cherla అంశం ఏ విధంగా తీసుకొని పోతురు, పోతుందా ప్రజలకు Banaka Cherla అంశం?
వంద శాతం వంద శాతం ఆనాడు నుంచి అయితే ఈనాడు వరకైనా నీళ్లు, నిధులు, నియామకాలు అనేది ఒక ఎజెండా తెలంగాణలో. ఇలా మళ్ళీ నీళ్లు తెలంగాణకు సంబంధించినటువంటి గోదావరి జలాలను అక్రమంగా తీసుకుపోతామంటే ఎవ్వరు ఊరుకోవడానికి సిద్ధంగా లేరు. తెలంగాణ ప్రాంతం అంతా కూడా రైతాంగం మీద ఆధారపడేటువంటి ప్రాంతం కాబట్టి మనమంతా కూడా విద్యార్థులమంతా కూడా మళ్ళొకసారి మనమంతా కూడా చైతన్యం కావాలి. ఎందుకంటే మన గోదావరి జలాలు మనకు రావాల్సిన వాటాను మళ్ళీ అక్రమంగా Banaka Cherla కట్టుకోవడం ద్వారా మన ప్రాంతం అంతా మరొకసారి ఎడారి అయ్యే పరిస్థితి కాబట్టి ఖచ్చితంగా ఈ Banaka Cherla అంశాన్ని భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ప్రతి కాలేజీకి వెళ్ళి, ప్రతి జిల్లాకి వెళ్ళి కూడా విద్యార్థులంతా కూడా చైతన్యం చేస్తున్నాం. మళ్ళీ కుట్రలు జరుగుతున్నాయి, చంద్రబాబు నాయుడు నాయకత్వం వహిస్తుండు, ఈ Revanth Reddy ఆయన తొత్తుగా మారి రేపు పొద్దుగాల పోలవరం లింకేజ్ సంబంధించినట్టు Banaka Cherla కట్టినట్టయితే తెలంగాణకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి అనేక సందర్భాలుగా అంతా కూడా తిరుగుకుంటూ Banaka Cherla అంశాన్ని విద్యార్థులకు అందరూ కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. Banaka Cherla కట్టినట్టయితే తెలంగాణ మళ్ళా ఎడారి అయ్యే పరిస్థితులు ఉంటాయి, మళ్ళీ ఆనాడు రోజులు వస్తాయి, కాళేశ్వరం సంబంధించిన నీళ్లు రాకముందుకే Banaka Cherla కొట్టుకపోవాలని చెప్పి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో Banaka Cherla ను అడ్డుకోవడానికి బీఆర్ఎస్ కార్యక్రమం తీసుకుంటుంది. ఆనాడు నుంచైనా ఈనాడు వరకు అయితే విద్యార్థులంతా Kcr గారికి సైనికులుగా పనిచేసడం, నిరుద్యోగులకు సంబంధించిన అంశం కావచ్చు, నీళ్ళకు సంబంధించిన అంశం కావచ్చు, ఏ అంశమైనా కూడా తెలంగాణ ఉద్యమంలో ఏదైతే ట్యాగ్ లైన్ ఉందో నీళ్లు, నిధులు, నియామకాలు, ఆ విషయంలో ఇవాళ నీళ్ళ విషయంలో మళ్ళీ తీసుకపోతే ఊరుకోవడానికి ఎవరు సిద్ధంగా లేడు. ఖచ్చితంగా తెలంగాణకు వాటర్ రావాల్సిన వాటా వచ్చేంత వరకు Banaka Cherla ఎట్టి పరిస్థితులు అడ్డుకుంటాం. ఖచ్చితంగా గోదావరి జిల్లాలతోని తెలంగాణ సస్యశ్యామలం చేసుకునే దాకా మా పోరాటం కొనసాగుతుంది.